ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే నాని గారి ప్యారడైజ్ మూవీ, ఈ సినిమాకి సంబంధించి ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక టీజర్ రిలీజ్ అయింది. ఆ టీజర్లోనే ఆయన గెటప్ ఎలా ఉంటుంది, కొన్ని డైలాగ్స్ కూడా మనకు వచ్చాయన్నమాట. అయితే నిన్న కొత్త సంవత్సరం జనవరి 1, 2026 ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు, మరొక కొత్త లుక్తో. అది ఎలా ఉంది ఏంటనేది దాంతోపాటు కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. దీనిపై మనం మాట్లాడుకుందాం క్లియర్గా. ముందుగా ఎప్పటిలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం మూవీ అప్డేట్లోకి కనుక వెళ్తే నాని గారు నటిస్తున్న మూవీ ప్యారడైజ్. ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి అందరిలో ఎంత ఉత్కంఠ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఆయన ఇంతవరకు ఎప్పుడు చేయని ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఇది. మీరు నానిగారి గురించి కనుక మనం కొంచెం పాస్ట్కి వెళ్తే ఆయన ఒక లవర్ బాయ్గా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఆయన ఎక్కువ శాతం ఒక లవ్ స్టోరీకి సంబంధించి, ఒక ఫ్యామిలీ స్టోరీకి సంబంధించి చాలా సినిమాలు వచ్చాయని, అవి కూడా చాలా చాలా హిట్ అయితే అయ్యాయి సినిమాలు. తర్వాత ఆయన కొంచెం వేరియేషన్ చూపిస్తూ నిర్మాతగా కూడా మారి ఆయన హిట్ అయితే సాధించారు. ఆ తర్వాత హిట్ 3తో ఆయనలో ఉన్న మరొక కొత్త కోణాన్ని అయితే బయటికి తీశారు. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఈ ప్యారడైజ్ సినిమా అయితే రాబోతుంది. దానికి ఎగ్జాంపుల్ ఆయన రిలీజ్ చేసిన పోస్టర్. అసలు ఈ పోస్టర్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి మన తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఎవరు వేసి ఉండరు హీరో. అయితే నానిగారు మాత్రం కొత్తగా ట్రై చేస్తున్నారు. అది ఎలా ఉంటుంది అనేది మనకి ఫైనల్గా స్క్రీన్ మీద చూస్తేనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. అయితే నిన్న రిలీజ్ అయిన టీజర్లో jadal zamana ఇది అని టీజర్ అయితే ఎండ్ అవుతూ అక్కడ మనకి టీజర్లో జనరల్గా మనకి షూకి ఏం పెట్టుకుంటాం, లేస్ కట్టుకుంటాం, సాక్సులు వేసుకుంటాం. తర్వాత ఆయన కాలుకు వాచ్ కూడా ఉంది. అదొక కొత్త రకంగా చూపించారు మనకి. మామూలుగానే టీజర్లో ఆయనకి ముక్కుకి పుడక, ఆ రెండు జల్లు వేసుకొని మంచి జిమ్ బాడీతో ఒక మంచి యాక్షన్ సీన్ అయితే చూపించారు మనకి. ఇక్కడ రిలీజ్ అయిన పోస్టర్లో కూడా ఒక మంచి పవర్ఫుల్ ఒక యాక్షన్ ఫైట్ సీన్లో ఒక ఫోజ్ అయితే పెట్టి చూపించారు. మామూలుగా బేసిక్గా ఏంటంటే ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ మనకి హాలీవుడ్లో మనం చూసాం. చాలామంది కొంచెం స్టార్ హీరోలు కొంచెం విలన్ క్యారెక్టర్లో కానీ ఈ టైప్ ఆఫ్లో మనకు కనిపించారు. కానీ ఈ తరహాలో నానిగారు కనిపించడం అనేది మన తెలుగులో ఇదో ఫస్ట్ టైం అనమాట. దీంతో natural star Nani, లవర్ బాయ్గా ఉండే నాని ఇప్పుడు ఒక కొత్త అవతారం అయితే తన ఫ్యాన్స్కి ఫుల్ జోష్ అయితే నింపారు ఆయన. అసలు నానిగారు ఇంతకు ముందు ఎప్పుడు చేయని ఇలాంటి క్యారెక్టర్ని ఎంచుకోవడంలో అసలు పరమార్థం ఏదైనా ఉందా అనేది కనుక మనం ఆలోచించుకుంటే, ఎప్పటికప్పుడు తన అభిమానులకి ఆయన ఒక కొత్త కంటెంట్ని పరిచయం చేయాలని అయితే అనుకుంటున్నాడు అనమాట ఈ సినిమా ద్వారా. ఎందుకంటే ఎప్పుడు రొటీన్గా లవ్ స్టోరీలు, మామూలుగా యాక్షన్ సినిమాలు, ఈ ఫ్యామిలీ డ్రామాస్ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే ఎప్పటికప్పుడు కొంచెం కొత్తదనాన్ని అయితే కోరుకుంటున్నారు. కంటెంట్ కొత్తగా ఉండాలి, క్యారెక్టర్ కొత్తగా ఉండాలి, స్క్రీన్ ప్లే కొత్తగా ఉండాలి, స్టోరీ కొత్తగా ఉండాలి, చూపించే విధానం కూడా కొత్తగా ఉండాలి. అలా ఉంటే ఏమవుతుందంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు. అయితే నానిగారు ఇదే దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ని ఎంచుకున్నారేమో అనేది అయితే అనిపిస్తుంది. కానీ ఏదన్నా కానీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అసలు ఇది అసలు యాక్షనా, మాఫియానా, అసలు వేరే అదర్ స్టోరీ అనేది అయితే ఒక క్లారిటీ వస్తుంది. కానీ మీరు ఒకటి అబ్జర్వేషన్ చేయండి, మనకి ఏ టీజర్ అయినా కానీ ఏదైనా సినిమా స్టార్ట్ అయినప్పుడు కానీ మనం ఆ సినిమా టీజర్ చూసినప్పుడు, ఏదైనా పోస్టర్ చూసినప్పుడు అరే ఇది సినిమా లవ్ స్టోరీనా లేదంటే కనుక ఫ్యామిలీ డ్రామానా, ఏదైనా జానపదమా, సైన్స్ ఫిక్షన్ అనేది కనిపెడతాం. కానీ నానిగారు రిలీజ్ చేసిన ఈ సినిమాకి సంబంధించి పోస్టర్ చూసిన తర్వాత అసలు ఇది ఏ టైప్ ఆఫ్ స్టోరీ అనేది గెస్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. నేను చాలాసేపు ఆలోచించాను అసలు ఈ పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు. ఎందుకంటే ఆయన గెటప్ చూసిన తర్వాత అసలు ఇది అసలు స్టోరీ ఏంటి, అసలు కంటెంట్ ఏంటి, అసలు దేన్ని బేస్ చేసి సినిమా తీస్తున్నారు, అసలు ఎలా స్క్రీన్ ప్రజెంటేషన్ ఉంటుంది, అసలు ఆయన క్యారెక్టర్ విధానం ఎలా ఉంటుంది సినిమాలో అనేది రకరకాల ఆలోచనలు అయితే వస్తున్నాయి అన్నమాట. కానీ గెస్ చేయలేకపోతున్నాం అసలు. మీరు ఎవరైనా గెస్ చేస్తుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు మా నాన్నగారి అభిమానులు ఎవరైనా సరే, అదర్ ఆడియన్స్ ఎవరైనా సరే. కానీ కొత్తగా అయితే ఉంది, కొత్తగా ట్రై చేస్తున్నారు అనేది మాత్రం మనకి క్లారిటీగా అర్థమైంది. ఏదన్నా నాని గారి ఈ పోస్టర్ చూసిన తర్వాత అభిమానులకు మాత్రం నిజంగా ఒక ఎగ్జైటింగ్ అయితే ఉంది సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది. కాకపోతే ఈ సినిమా రిలీజ్ అయ్యేపాటికి మనకి మార్చ్ నెలలో అయితే అంటున్నారు. మేబీ వాళ్ళు డేట్ కూడా అనౌన్స్మెంట్ చేశారు, కానీ మారచ్చు, లేదంటే అదే డేట్కి రిలీజ్ అవ్వచ్చు. అది మనకి రోజులు గడిచే కొద్దీ అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది. మెయిన్ ఈ సినిమాకి సంబంధించి మెయిన్ ట్రైలర్ ఏదైనా రిలీజ్ అయితే అప్పుడు ఈ సినిమాపై ఒక కంక్లూజ్ అయితే వస్తుంది అన్నమాట మనందరికీ. చూద్దాం ఈ సినిమా సంబంధించి ఇంకా మరేదన్నా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పటిలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.